జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో భక్త మార్కండేయ స్వామి జయంతి వేడుకల్లో భాగంగా శనివారం ఉదయం స్వామివారికి పంచామృతాభిషేకం నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు ఆలయ అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ మరియు వేద పండితులు రుద్రాంగి గోపాలకృష్ణ శర్మ, అంజన శర్మ కార్యక్రమ వైదిక క్రతువులు నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భోగ గంగాధర్, చిన్న జిఆర్, కార్యదర్శి దాదాసు రాజేందర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భోగ రాజ్కుమార్, వ్యానపూరి మహేష్, కొక్కుల ప్రభాకర్, మంచాల జమున, మేన శబరి, సాంబారి కళావతి, కొప్పు సందీప్, చిలుక నరేష్, వేముల శంకర్ తదితరులు పాల్గొన్నారు.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర మాఘశుద్ధ స్థానదేవతాభ్యో నమః, మంటపదేవతాభ్యో నమః, మాతాపితృచరణ కమలేభ్యో నమః. అమ్మా నాన్న తలుచుకొని కూడా నమస్కారం. మంత్రపుష్పాంజలి సమర్పయామి. శుద్ధ జలాయ విద్మహే పాశహస్తాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్. మంత్రపుష్పాంజలి సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్ప గణపతి ప్రసాదం యజమాన శర్కరా స్నానం సమర్పయామి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః శ్రీరసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భ్యో నమః. భక్త మార్కండేయ దేవాలయం Jagtial. ఈరోజు భక్త మార్కండేయ స్వామి వారి జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని భక్త మార్కండేయ దేవాలయంలో స్వామివారికి పంచామృత ఫల రసాభిషేకాలతో అభిషేకించి స్వామివారిని ఎంతో అలంకారంగా చూపినారు. భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వరులకు కూడా అలంకారం చేసి ప్రతి సంవత్సరం వర్షే వర్షే ప్రయుక్త ప్రతి సంవత్సరం కూడా జయంతి ఉత్సవం జరుగుతుంది. ఈ జయంతి ఉత్సవం నాడు ఏ కమిటీ ఉన్నా కూడా ఆ భక్త మార్కండేయ స్వామిని మర్చిపోకుండా వారు అందరినీ పిలిచి ఎంతో ఘనంగా భక్త మార్కండేయ జయంతిని చేస్తున్నారు. వారికి ఆ యొక్క భక్త మార్కండేయుడు రాజరాజేశ్వర స్వామి కమిటీ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇవ్వాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నా కూడా ఇంట్లోనే ఉండేటట్టుగా చూ చూపిస్తున్నటువంటి ప్రెస్ మిత్రులందరికీ కూడా ఆ యొక్క రాయరాజేశ్వర స్వామి కృపా కటాక్షాలు, భక్త మార్కండేయుని కృపా కటాక్షాలు ఉండాలని కోరుతూ ఆ భక్త మార్కండేయ జయంతి ఎంతో ఘనంగా జరిగింది. సాయంకాలం శోభాయాత్ర ఉంది. ఈ శోభాయాత్రకు అధిక సంఖ్యలో భక్తులు వచ్చి శోభాయాత్రను దిగ్విజయం చేయాలని చెప్పి కమిటీ సభ్యులు చెప్తున్నారు. కాబట్టి అందరూ తప్పకుండా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మార్కండేయుని యొక్క కృపకు పాత్రులు కావాలని చెప్పి కోరుతున్నాము. జై మార్కండేయ.
జై మార్కండేయ. యముడితో పోరాడి ఆ యమపాశాన్నే వెనుకకు పంపించి ఆ శివుని అనుగ్రహంతో చిరంజీవిగా వరం పొందినటువంటి మార్కండేయుడి జయంతి రోజు. ఈ మార్కండేయ జయంతిని పురస్కరించుకుని Jagityal లోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయం దేవాలయంలో అనాదిగా వారి జయంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. వారికి ఉదయం స్వామివారికి పంచామృత అభిషేకము మరియు నిత్య పూజ జరగ చేసి భక్తులందరి సమక్షంలో వారిని అర్చించుకోవడం జరిగింది. అలాగే సాయంత్రం పద్మశాలులందరూ ఏకధాటిగా ఉండి శోభాయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క పద్మశాలి పాల్గొని పద్మశాలి ఐక్యతను చాటాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, అలాగే మార్కండేయ స్వామి ఏ కులమైనా కానీ మార్కండేయ స్వామిని పూజించినట్లయితే పొందుతాడనేది భక్త మార్కండేయ పురాణంలో ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా కులాలకు అతీతంగా స్వామివారిని పూజిస్తున్నారు భక్త మార్కండేయ దేవాలయంలో. వారందరికీ కూడా ఆయురారోగ్యాలను స్వామి ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ జై మార్కండేయ.
భక్త మార్కండేయ జయంతి సందర్భంగా శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో అంగరంగ వైభవంగా జయంతి వేడుకలు జరిగాయి. అందులో భాగంగా ఈరోజు అభిషేకం, హారతి, తీర్థప్రసాదాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం భక్త మార్కండేయుని శోభాయాత్ర కూడా ఉంటుంది. భక్తులందరూ ఇటు శోభాయాత్రలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఈనాటి కార్యక్రమం నిజంగా ఈ విజయవంతం చేయడానికి కార్యవర్గ సభ్యులు, మాజీ అధ్యక్షులు, మాజీ సభ్యులందరూ కూడా దీనికి దోహదం చేస్తున్నారు. ఇంత చక్కని అవకాశాన్ని భక్త మార్కండేయ దేవాలయంలో కలిగించడం నిజంగా అదృష్టంగా మేము భావించున్నాం. ఇంత చక్కని అవకాశాన్ని కలిగించిన భక్త మార్కండేయ దేవాలయం వారు అభినందనీయులు. భక్తులందరూ కూడా ధన్యులు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.